Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ టీనేజ్లో పిల్లలు రిలేషన్షిప్, మేల్ అండ్ ఫిమేల్కి, ఫిమేల్ అండ్ మేల్కి అట్రాక్ట్ అవ్వటం, boys girls, girls boys attract అవ్వటం అనేది సర్వసాధారణం అనేది గమనించాలి. ఎందుకంటే దానికి కారణం టీనేజ్లో వచ్చే బాడీలో వచ్చే హార్మోనల్ చేంజెస్. కంపల్సరిగా వాళ్ళకి ఆ టైంలో రిలేషన్షిప్ బాగా అవసరం, ఆ ఎమోషనల్ బాండ్ బాగా అవసరం. అలాంటి టైంలో పేరెంట్స్ మనం ఎక్కువ టైం వాళ్ళకి స్పెండ్ చేయకపోవటం వలన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న, వాళ్ళ చుట్టుపక్కల ఫ్రెండ్స్లో ఉన్న, లేకపోతే క్లాసులో ఉన్న ఫ్రెండ్స్ని male and female, female and male friend సర్కిల్లో వాళ్ళు రిలేషన్ ఏర్పరచుకుంటూ ఉంటారన్నమాట. ఎక్కువ షేరింగ్ చేసుకోవటం కానీ, ఎక్కువ మాట్లాడుకోవటం కానీ, ఎక్కువ ఈక్వల్ వాళ్ళ జనరేషన్ సేమ్ జనరేషన్ కాబట్టి వాళ్ళ థాట్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఎక్కువ టైము స్పెండ్ చేస్తూ ఉంటారనమాట ఒకరికొకళ్ళు. అయితే దీన్ని చూడగానే పేరెంట్స్ వాళ్ళని తిట్టడం కానీ, బెదిరించడం కానీ, మన ఫ్యామిలీ ఏంటి, మన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇట్లా రకరకాలుగా వాళ్ళని భయపెట్టి ప్రాబ్లం క్రియేట్ చేయటం వలన వాళ్ళు ఏం చేస్తారంటే పేరెంట్స్ దగ్గర నుంచి తప్పించుకోవటం కోసం, పేరెంట్స్కి తెలియకుండా ఉండటం కోసం రకరకాల ప్రయత్నాలు చేసి వాళ్ళు తప్పించుకుని ఉండే ప్రయత్నాలు చేస్తూ ఉంటారే తప్ప ఒకరికొకళ్ళు అర్థం చేసుకునే విధానం ఉండదన్నమాట. మనం ఎప్పుడైనా పేరెంట్స్గా మనం పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేసే విధంగా టీనేజ్లో, ముఖ్యంగా టీనేజ్లో హార్మోనల్ చేంజెస్ ఎక్కువ వస్తాయి కాబట్టి, ఎమోషనల్ బాండ్ ఎక్కువ అవసరం కాబట్టి ఆ టైంలో పేరెంట్స్ ఎక్కువ టైం స్పెండ్ చేసి పిల్లలతో స్పెండ్ చేస్తే వాళ్ళు ఎంతో కొంత మనతో షేర్ చేసుకుని ఆ రిలేషన్స్ ఎక్కువ ఏర్పరచుకోకుండా ఉండగలుగుతారు అన్నమాట. మనం టైం ఇవ్వనప్పుడు ఆటోమేటిక్గా ఆ ఎమోషనల్, ఆ బాండ్ అని పక్కన వాళ్ళ మీద డైవర్ట్ అయ్యి వాళ్ళ మీద ఎక్కువ కన్సర్న్ చూపే అవకాశం ఎక్కువ ఉంటుంది అన్నమాట. అలా చేసినప్పుడు వాళ్ళు కూడా ఏం చేస్తారంటే పెద్దవాళ్ళకి తెలియకుండా ఉండాలి, లేకపోతే కాలేజీల్లో తెలియకుండా ఉండాలి, ఇంట్లో తెలియకుండా ఉండాలని చెప్పేసి రకరకాలుగా తెలియకుండా ఉండటం కోసం, ఎస్కేప్ అవ్వటం కోసమే వాళ్ళు రిలేషన్ మెయింటైన్ చేస్తారు తప్ప ఒకరికొకళ్ళు అర్థం చేసుకుందాం అనేది ఉండదన్నమాట. ఎప్పుడైతే పేరెంట్స్గా మనకు తెలిసి కూడా మనం ఎప్పుడైతే సైలెంట్గా ఉంటామో వాళ్ళే కొన్నాళ్ళు కొంత టైం ఇచ్చినప్పుడు వాళ్ళిద్దరి మధ్యన వాళ్ళకే ప్రాబ్లమ్స్ వచ్చి వాళ్ళే బ్రేకప్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఎందుకంటే ఏ ఇద్దరు పర్సన్స్ కంటిన్యూగా రిలేషన్షిప్ మెయింటైన్ చేయలేరు అనమాట. ఆటోమేటిక్గా వాళ్ళే బ్రేక్ చేసుకోగలుగుతారు. ఎందుకంటే వాళ్ళకి ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అనేది రాను రాను వాళ్ళకి టైం ఇస్తే ఒకరికొకళ్ళు అర్థమై నువ్వు నాకు కరెక్ట్ కాదు, నేను నీకు కరెక్ట్ కాదు, లేకపోతే నువ్వు నాకు కరెక్ట్ కాదు, నేను నీకు కరెక్ట్ కాదు అనేది వాళ్ళకి అర్థమైపోద్ది టైం ఇచ్చినప్పుడు. అలా అర్థమైనప్పుడు వాళ్ళే బ్రేక్ చేసుకుంటారు. లేదు ఇంటర్మీడియట్ నుంచి బీటెక్ నుంచి వాళ్ళు జాబ్ చేసుకుంటూ మ్యారేజ్ చేసుకునే టైం వరకు కూడా వాళ్ళ రిలేషన్షిప్ అలాగే కంటిన్యూ అయితే, అంత స్ట్రాంగ్గా కంటిన్యూ అయితే అంతకు మించిన రిలేషన్షిప్ ఇంకేది ఉండదు. కాబట్టి లైఫ్ లాంగ్ కూడా వాళ్ళు ఆ రిలేషన్షిప్ని మెయింటైన్ చేసుకోగలుగుతారు. అలాంటి రిలేషన్షిప్ని మనం ఎంకరేజ్ చేయటం వలన వాళ్ళ లైఫే హ్యాపీగా ఉంటుంది అనేది పేరెంట్స్ గమనించాలి. ఎందుకంటే ఎవరితోనైనా మాట్లాడగానే వాళ్ళతో రిలేషన్ ఏర్పరచుకోగానే మనం పెద్ద గొడవ చేసి కొట్లాటలు పెట్టి అసలు ఆ ఫ్యామిలీ ఏంటి మన ఫ్యామిలీ ఈ అరుపులు గొడవలు కొట్లాటలు పరువులు ఇలాంటివన్నీ అనటం వలన వాళ్ళు మన నుంచి ఎస్కేప్ అవడానికి తప్పించుకోవడానికే తిరుగుతూ ఉంటారే తప్ప వాళ్ళ గురించి వాళ్ళు అర్థం చేసుకునే టైము మనం వాళ్ళకి ఇవ్వకపోవటం వలన వాళ్ళు కూడా ఆ టయాన్ని మన నుంచి ఎలా కప్పుపుచ్చుకోవాలి, మన నుంచి ఎలా దాక్కోవాలి, మన నుంచి ఎలా ఎస్కేప్ అవ్వాలి, మన నుంచి ఎలా డైవర్ట్ అవ్వాలనే విధంగానే వాళ్ళు చూస్తారే తప్ప వాళ్ళ గురించి వాళ్ళు అర్థం చేసుకోలేరు అనమాట. అందుకని ముందు మనం ఏమి ఇవ్వాలంటే వాళ్ళకి టైం ఇస్తే ఆటోమేటిక్గా వాళ్ళది వాళ్ళకే అర్థమయ్యి వీళ్ళు మనకు కరెక్ట్ కాదు, వీళ్ళు మనకు కరెక్ట్ అని తెలిసి ఆటోమేటిక్గా వాళ్ళే బ్రేకప్ అవుతారనమాట. బ్రేకప్ అవ్వకుండా కొన్ని 4-5 సంవత్సరాలు 5 సంవత్సరాలు కంటిన్యూగా జాబ్ చేసేంతవరకు కూడా వాళ్ళు మ్యారేజ్ చేసుకునేంతవరకు కూడా ఆ రిలేషన్ మెయింటైన్ చేస్తే వాళ్ళు కంపల్సరీగా లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండగలుగుతారు. వాళ్ళని రిలేషన్ పర్మనెంట్ రిలేషన్ చేస్తే వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుంది, పేరెంట్స్గా కూడా హ్యాపీగా ఉండగలిగే అవకాశం ఉంటుంది. అంతే తప్ప భయపెట్టి బాధ పెట్టి వాళ్ళని టార్చర్ చేసి ఇది కరెక్ట్ కాదు అది కరెక్ట్ కాదు అని చెప్పేసి వాళ్ళని టార్గెట్ చేసినప్పుడు వాళ్ళు ఎస్కేప్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పేరెంట్స్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ టైంలో parenting బాండ్ పెంచి పిల్లలతో ఆ ఎమోషనల్ కనెక్టివిటీ పెంచుకుని వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంటే వాళ్ళే మనకు మంచిగా అన్నీ షేర్ చేస్తూ ఉంటారు, అన్నీ చెబుతూ ఉంటారు. చెప్పినప్పుడు ఈ టైంలో పర్వాలేదు సర్లే మాట్లాడుకోండి, కానీ ఈ ఏజ్ కాదు, ఇది కంప్లీట్ అవ్వాలా, ప్రొఫెషన్లోకి రావాలి, ఒక ఎర్నింగ్ రావాలి, ఆ తర్వాత కదా మ్యారేజ్ అని మనం చెప్పుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళు కూడా వెళ్ళి మ్యారేజ్ చేసుకుని అట్లా ఇట్లా చేద్దామనేది కాకుండా వాళ్ళు కూడా ప్రొఫెషన్లో సెట్ అయ్యి ఒక జాబ్ చేసుకుని ఒక మంచి సెటిల్ అయిన తర్వాత చేసుకుందామని కూడా వాళ్ళు కూడా ఆలోచిస్తారు. మనం ఆ ఛాన్స్ ఇవ్వనప్పుడు ఎప్పుడెప్పుడు పెళ్లి చేసేసుకుందాం, ఎప్పుడెప్పుడు ఎస్కేప్ అయ్యి రిలేషన్ మెయింటైన్ చేసుకుందాం అనే ధోరణిలో ఉంటారు తప్ప వాళ్ళు కరెక్ట్గా థింక్ చేయలేరు అనమాట. అందుకనే టైం ఇస్తే ఆటోమేటిక్ వాళ్ళు ఆలోచిస్తారు, మనం వాళ్ళతో టైం బాండ్ పెంచుకున్నప్పుడు మనతోనూ వాళ్ళు షేర్ చేస్తారు. కాబట్టి పేరెంట్స్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ టీనేజ్లో వచ్చే రిలేషన్షిప్ రెండే రెండు కారణాలు. పేరెంట్స్ ఎమోషనల్ బాండ్ ఇవ్వకపోవటం వలన, వాళ్ళ బాడీలో హార్మోనల్ చేంజెస్ రావటం వలన male and female, female and male attract అవుతూ ఉంటారన్నమాట. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పేరెంట్స్గా మనం ఎక్కువ టైం స్పెండ్ చేసినప్పుడు వాళ్ళు కూడా మనతో కనెక్ట్ అయ్యి వాళ్ళ అన్నీ మనతో షేర్ చేసుకుని వాళ్ళ ఎమోషన్స్ అన్నీ షేర్ చేసుకుని మనం కూడా మంచి గైడెన్స్ సజెషన్స్ ఇచ్చినప్పుడు అవి తీసుకుని వాళ్ళు కూడా దాన్ని మెయింటైన్ చేస్తూ వాళ్ళు పర్మనెంట్గా సెట్ అయ్యేంత వరకు జాబ్ హోల్డర్స్గా అయ్యే ఎర్నింగ్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేసి అప్పుడు వేరే వేరే దాని గురించి మ్యారేజ్ కానీ రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తారనమాట. మనం అది కాకుండా ఫస్ట్ చూసినప్పుడే ఫస్ట్ తెలిసినప్పుడే బెదిరిస్తే వాళ్ళు ఏం చేస్తారంటే మనం తప్పించుకోవడానికే లైఫ్ లాంగ్ యూజ్ చూస్తూ ఉంటారే తప్ప వాళ్ళిద్దరి గురించి వాళ్ళు అర్థం చేసుకునే టైం తీసుకోరు. కాబట్టి ముందు మనం వాళ్ళకి టైం ఇవ్వాలి, మనం టైం తీసుకోవాలి. ఈ రెండు సెట్ అయినప్పుడు పిల్లలు ఎప్పుడు మనం చేయి దాటి పోరు అనేది గుర్తుపెట్టుకోవాలి.